ప్రాణాలకు తెగించి ప్రజాప్రతినిధులుగా తెలంగాణ తెచ్చిన పార్టీగా లాండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలని మేము సహకరిస్తా ఉన్నాం గణేష్ పండగ దృష్టిలో పెట్టుకొని మేము సహకరిస్తా ఉన్నాం ఖమ్మంలో మన ఎన్నెండగా తన బ్యాగులని కూడా తప్పకుండా తమ చర్యలు తీసుకుంటానని కూడా చెప్పారు నమ్మకం చెప్పి పోలీసుల మీద విశ్వాసం కొద్ది బాధ్యత కొద్ది నేను సహకరిస్తూ ఉన్నాం దయచేసి మాట విద్యను నిర్వహణాలని చెప్పి పోలీసులు కూడా కోరుతూ ఉన్నాం అభిప్రాయం ఎవరికి విశ్వాస కంపించాలో అభిప్రాయం అనేది హృదయ వాళ్ళ దగ్గర ఉండొచ్చు రేపు వాళ్ళ దగ్గర ఉండొచ్చు కానీ లా అండ్ మెయింటైన్ చేయండి న్యాయాన్ని పాటించండి ఏకపక్షంగా ఉండొద్దని కూడా పోలీసు అధికారులందరినీ కూడా కోరుతూ దయచేసి మళ్ళా నేను పోయిన తర్వాత నా కార్యకర్తలు ఎవరిని ఇబ్బంది పెట్టినా తిరిగి మళ్ళీ మా కార్యకర్తలు ఇబ్బంది పెడితే

మిగిలి వెళ్ళాలి కూడా మనవి కూడా మా కార్యకర్తలను బయలుదేరి చేస్తున్నాగా